ఏంది డీసెంట్‌గా ఉన్నారు, కామ్‌గా ఉన్నారు.
నేను ఇంతేనండి ఉండేది.
ఇంతేనా మీరు ఉండేది?
ఇంతేనే. బై నేచర్ ఇంతే.
ఓకే. ఇంతే.
ఇంతే.
కానీ రాను బొంబాయికి రాను మాత్రం ఊపేశారు.
గాడ్ గ్రేస్ అలా జరిగిపోయింది.
ఆహా! ఓకే. వలీభాయ్ మీ ప్రాపర్ ఎక్కడ?
నా ప్రాపర్ నేను హైదరాబాదీయే, పుట్టింది పెరిగిందంతా. బట్ మా పేరెంట్స్ వాళ్ళ నేటివ్ వచ్చేసి ఒంగోలు. ఒంగోలు డిస్ట్రిక్ట్ దగ్గర మార్కాపురం.
ఓహ్! ఆంధ్ర.
ఆంధ్ర.
కానీ బాంబేకి రాను సాంగ్, రాము రాథోడ్ ఇది ఎట్లా ట్రయాంగిల్ సర్కిల్ ఎట్లా జరిగింది చెప్పండి?
అట్లా ఏం లేదు. యాక్చువల్లీ నాకు నేను ఇంతకుముందు మూవీస్ తీశాను.
హ్మ్.
ఒక రెండు మూవీస్ తీశాను.
ఏంటండి?
చిన్న చిన్న మూవీస్ రెండు ఉన్నాయి. ఆహ్, దాని తర్వాత నేను ఆహ్, ఈ ఫోక్ సాంగ్స్ ఏవైతే ఉన్నాయో అప్పుడు లవ్ ఫెయిల్యూర్ సాంగ్స్ చాలా బాగా నడిచాయి.
అవును.
వీటిని వీటిని చూసి నేను చాలా ఇంప్రెస్ అయ్యా. తక్కువ బడ్జెట్‌లో చేస్తున్నారు. చాలా బాగా చేస్తున్నారు. మనం కూడా ఇలా ట్రై చేద్దామని చెప్పేసి వచ్చాను. వచ్చేసి ఫస్ట్ ఒక సాంగ్ తీశాను నేను కూడా. ల 'తేరీ మేరీ కథ' అని చెప్పేసి ఇది అది లవ్ ఫెయిల్యూర్ సాంగ్ యాక్చువల్లీ.
ఓకే.
ఆహ్, అందులో పూజా నాగేశ్వర్ అని అమ్మాయి, ఈ లాస్ట్ తనది చాలా పెద్ద హిట్ 'ఓపిల్గా వెంకటేష్' అని ఒక పెద్ద హిట్.
అవునవును.
ఆ అమ్మాయి. నేనే ఇంట్రొడ్యూస్ చేశాను.
అచ్చా!
ఫస్ట్ సాంగ్ నాదే. ఆహ్, అది చేశాను. అది ఇప్పుడు బాగా పోయింది. అది ఫార్టీ మిలియన్ దాకా అబోవ్ క్రాస్ అయింది. అది మంచి హిట్ అయింది. దాని తర్వాత మళ్ళీ ఇంకొక సెకండ్ సాంగ్ చేశాను. ఆహ్, రాముతోటే చేశాననమాట. ఆహ్, ఈ రాముతోటి ఎలా వచ్చిందంటే మా ఇద్దరిని మా మ్యూజిక్ డైరెక్టర్ వచ్చేసి కళ్యాణ్ అని ఒకతను ఉన్నాడు.
ఫస్ట్ ఏ సాంగ్ చేశారు రాముతోని?
రాముతోటి నేను ఫస్ట్ సాంగ్ చేసింది 'ఏం మాయ చేసావే', ఏం మాయే చేసినవే మల్లెపూలే మూరెడు పెట్టుకొని అనే ఒక సాంగ్ ఉంది.
ఓకే.
అది నా ఓన్ ఛానల్ అదండి. దాంట్లో చేశాను. ఆహ్, అది రాము డీలో ఉన్నప్పుడు జరిగింది షూటు. రాము డీ వచ్చేసిన తర్వాత రిలీజ్ అయింది. బట్ అది అంత పెద్దగా వర్కౌట్ అవ్వలేదు మాకు. దాని తర్వాత మేము ఇంకో సాంగ్ చేయ ఇంకో సాంగ్ లైనప్‌లో ఉంది. అది యాక్చువల్లీ దాని పేరు వచ్చేసి వేరే. ఈ 'రాను బొంబాయి రాను' సాంగ్ కాదు.
అచ్చా!
ఇంకో సాంగ్ ఉంది. మంచి సాంగ్ అది కూడా. కాకపోతే ఆ టైంకి కొంచెం ఆహ్, కొంచెం ఓల్డ్ స్టైల్ ఉండి కొంచెం జానపద టచ్ ఉన్న సాంగ్సే ట్రెండింగ్‌లో ఉన్నాయి ఎక్కువ.
అవును.
సో, అలా హుక్ స్టెప్ ఏదన్నా ఉండి, హుక్ లైన్ ఏదన్నా ఉంటేనే వర్కౌట్ అవుతుంది అని నా కొన్ని క్యాలిక్యులేషన్స్ చేసుకొని, రాముతో కొన్ని రోజులు డిస్కషన్ జరిగిన తర్వాత రాము వన్ ఫైన్ డే ఈ సాంగ్ ఒకసారి నాకు వినిపించాడు. అంటే మొత్తం రాను బొంబాయి రాను లైన్ కూడా వినిపించలేదు.
ఆహా!
అద్దాల మేడలున్నాయే మేడల్లో చీరలున్నాయే అని ఆ నాలుగు లైన్స్ మాత్రమే వినిపించాడు. ఆ నాలుగు లైన్స్ వినిపించగానే నేను నాకు అర్థమైపోయింది. ఇది హిట్ అంటే ఈ ఆ!
ఆహా! అప్పుడే అనుకున్నా.
ఎమ్మటే అప్పుడు రాముకి అప్పుడే అయిపోయింది. ఇది కదా కావాల్సింది మనకు. ఇది కావాల్సింది. దీన్ని ఇది చేద్దాం అంటే అప్పుడు రాము అన్న నేను నైట్ ఇంటికెళ్ళి మొత్తం రాసేస్తా సాంగ్ మొత్తాన్ని. రాసేసి నీకు పంపించేస్తా అని చెప్పేసి నాకు వెళ్ళి నైటు రాసేసి నైట్ పంపించేసిండు నాకు. ఆ రోజు నైటే ఆ!
అద్దాల మేడలు. ఓకే.
నైట్ అలా పంపించేసిండు. ఫోన్ చేసి వినిపించిండు కూడా సాంగ్. ఆహ్, సూపర్ నాకైతే బాగా నచ్చింది. విపరీతంగా నచ్చింది. సరే గో హెడ్ అని ఇంక మేము షూటింగ్‌కెళ్ళాం.
ఓహో!
అలా జరిగింది.
అంటే మీరు అప్పుడే ఎలా పసిగట్టారు ఇది హిట్ అయితదని?
యాక్చువల్లీ గత కొద్ది రోజులుగా బాగా స్ట్రగ్లింగ్‌లో అంటే నాకు ఒక వంద మిలియన్ల సాంగ్ తీయాలనేది నాకు ఒక డ్రీమ్‌గా ఉన్నది.
ఓహ్!
కన్ఫర్మ్‌గా ఎలాగైనా వంద మిలియన్లు కొట్టాలి అనే ఒక స నేను దాని గురించి తిరుగుతున్నా. అలాంటి సాంగ్ కావాలి, అలాంటి సాంగ్ కావాలి, అలాంటి సాంగ్ కావాలి. ఎవరెవరో వచ్చి హిట్లు కొడుతున్నారు. ఎప్పటినుంచో మనం ఇండస్ట్రీలో ఉన్నాం. మనం ఎందుకు కొట్టకూడదు? మనం మో మనం కదా కొట్టాల్సింది. మనం కొడితే మనం ఇంకా నాలుగు సాంగ్‌లు ఎక్కువ తీస్తాం. నలుగురికి ఇంకా ఎక్కువ వర్క్స్ ఇస్తామని ఆహ్, అటెన్షన్‌లో నేనున్నాను. సో, నాకు చాలా ఇంగ నే చాలా సెర్చ్ చేసి, చేసి, చేసి నాకు ఈ సాంగ్ ఖచ్చితంగా వర్కౌట్ అయితదని రాము నాలుగు లైన్స్ వినిపించంగానే నాకు ఫిక్స్ అయిపోయా.
ఫిక్స్ అయిపోయారు మీరు.
ఇంత పెద్ద హిస్ట్ హిట్ అవుతుందని అయితే నేను ఫిక్స్ అవ్వలేదు గానీ, ఖచ్చితంగా అయితే ఇది ఒక హండ్రెడ్ మిలియన్ కొట్టే సాంగ్ అని మాత్రం ఫిక్స్ అయ్యాను నేను ఆ రోజు.
అంటే అద్దాల మేడలున్న అనంగానే మీకు ఎందుకు అట్రాక్ట్ అయింది? అంటే చాలా లై లైన్స్ ఉంటాయి గదా! దాంట్లో ఎందుకు అది అట్రాక్ట్ అయింది మీకు?
అంటే అది చాలా అందరికీ సింక్ అయ్యే విధంగా కొంచెం మన పల్లెటూరి భాషకి దగ్గరగా ఉన్నాయి. అద్దాల మేడలున్నయే, మేడల్లో చీరలున్నాయి, చీరల్లో రైకలున్నాయి, కొనిపెడతా నాతో రాయే అనేది ఇవి ఇవి చ ఈ లైన్స్ అన్నీ మనం, మనం ఆల్రెడీ ఎప్పుడో విన్నట్టు, ఆల్రెడీ మనకు మైండ్‌లో తిరుగుతున్నట్టే ఉంటాయి ఆ లైన్స్. ఇక్కడ పాట హిట్ అవ్వాలంటే కావాల్సింది వర్డ్స్ ఇంపార్టెంట్.
అవును.
లైన్స్ ఏవైతే ఉన్నాయో వర్డ్స్ అవి ఎంత ఈజీగా ఉంటాయి, జనాలకి ఎంత క్యాచీగా ఉంటాయి అనేది చాలా ఇంపార్టెంట్. అవి క్యాచీగా ఉన్నాయంటే డెఫినిట్‌గా ప్రజలు దానికి ఖచ్చితంగా యాక్సెప్ట్ చేస్తారు దాన్ని.
హ్మ్.
సో, అలా అనుకున్నాను నేను ఈ పాట ఖచ్చితంగా వర్కౌట్ అవుతది అని చెప్పేసి.
కానీ ఈ సాంగ్ మీ చానెల్‌లో గాకుండా రాము రాథోడ్ చానెల్‌లో రిలీజ్ జేయడానికి రీజన్ ఏంటిది?
ఆహ్, యాక్చువల్లీ అండి ఇది అదే దీని బిఫోర్ మేము ఇంకో సాంగ్ చేద్దామని అనుకున్నాం కదా! దీని ప్లేస్‌లో. అది మేము ఆహ్, ఎప్పుడైతే అది రికార్డింగ్ కూడా అయిపోయింది. అది ఎప్పుడైతే మేము చేద్దాం అనుకున్నామో అప్పుడే రాము వచ్చి రాము ఏం అడిగాడంటే, "అన్న నా ఛానెల్‌లో సాంగ్ రిలీజ్ చేయక చాలా రోజులైంది. ఇది నా సాంగ్ నా ఛానెల్‌లో రిలీజ్ చేద్దామని" నన్ను అడిగాడు. ఓకే రాము, నో ప్రాబ్లమ్. ఎవరి ఛానెల్ అయినా మనకు కావాల్సింది హిట్ అవ్వాలి, సాంగ్ హిట్ అవ్వాలి, మంచి రెవెన్యూ కలెక్ట్ చేయాలి. జనాలకి జనాలు బాగా గట్టిగా రిసీవ్ చేసుకోవాలి. సో, నాకేం ప్రాబ్లమ్ లేదు రాము, నీ ఛానెల్‌లోనే రిలీజ్ చేద్దామని చెప్పాను. అట్లాగే జరిగింది.
అంటే మీ చానెల్‌లో జేస్తే ఇంత రీచ్ వచ్చేదంటారా?
ఏమో చెప్పలేము. రావచ్చు, రాకపోవచ్చు. అది ఏదైనా జరిగుండొచ్చు.
ఎంత ఖర్చు పెట్టారండి?
ఆహ్, ఈ సాంగ్‌కి టోటల్ ఫైవ్ లాక్స్ అయింది సార్. టోటల్ ఫైవ్ లాక్స్ అయింది.
ఫైవ్ లాక్స్ అయిందా? నిజంగానా? ఉట్టిగానే చెప్
నిజంగా, నిజంగానే, నిజంగానే. ఫస్ట్ యాక్చువల్లీ ఓహ్, త్రీ లాక్సే అయింది. యాక్చువల్లీ ఇది మేము సెకండ్ టైమ్ మళ్ళీ రీషూట్ చేసాం.
హుహు.
ఫస్ట్ టైము ఎళ్లి షూట్ చేసినప్పుడు పల్లవి, చరణం ఆహ్, అంతా బాగొచ్చింది. సెకండ్ పల్లవి, సెకండ్ చరణము డ్రాప్ అవుతుంది. అంటే అప్పటికే 'రాను బొంబాయి రాను' రీల్ ఆహ్, సాంగ్ మీద రీ రీల్ ఉంటది కదా! అది ఇన్‌స్టాలో రిలీజ్ అయ్యి ఫుల్ వైరల్ అవుతుంది.
వైరల్ అవుతా ఉంది.
ఆహ్, ప్రోమో కూడా రిలీజ్ చేసాము. ప్రోమో కూడా ఫుల్ వైరల్ అవుతుంది. కాకపోతే ఇంగ ఇప్పుడు ఈ ఈ కొంచెం కూడా ఎందుకు, ఈ కొంచెం కూడా ఎందుకు మనం మైనస్ పెట్టుకొని రిలీజ్ చేయాలి. మేబీ అది రిలీజ్ చేసినా హిట్ అయ్యి ఉండేదేమో. ఎంతో కొంత తగ్గి ఉండేది మేబీ. కానీ ఎట్టి పరిస్థితుల్లో మనం ప్రపంచమంతా ఈ సాంగ్ కోసం ఎదురు చూస్తుంది. ఇలాంటి సాంగ్ విషయంలో మనం ఎట్టి పరిస్థితుల్లో తగ్గొద్దని చెప్పేసి మళ్ళీ సెకండ్ టైమ్ వెళ్ళి మళ్ళా రీషూట్ చేసుకొని వచ్చాం.
హుహు.
సో, అందుకని ఫైవ్ లాక్స్ అయింది.
ఫైవ్ లాక్స్ ఫైవ్ లాక్స్ ఖర్చు పెట్టారు. రాబడి ఎంతొచ్చింది?
<laughs> ఈ మధ్య అన్ని అన్నిట్లలో చెప్పి, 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 చెప్పి ఫేమ ఫేమస్ అవుతుంది.
<laughs> చెప్పి చెప్పి కాదు. నిజంగా చెప్పండి. ఆ! అదే. అదే.
ఈ ఇన్‌కమ్ టాక్స్ వాళ్ళు వస్తారా ఏంటి అని భయమేస్తుంది.
ఎన్ని కోట్లు? ఆ!
ఆ!
ఎన్ని కోట్లు?
అదేం లేదు కానీ ఆహ్, చెప్పాను కదండీ. యాక్చువల్లీ మీకు మీకు తెలిసిందే యూట్యూబ్‌లో రెవెన్యూ అనేది ఇప్పటికి మనది ఫైవ్ హండ్రెడ్ మిలియన్ అబోవ్ దాటింది. ఫైవ్ ఫార్టీ ఉంది ఇప్పుడు.
అవును.
ఆహ్, నియర్ బై టూ సీఆర్ వచ్చిందండి.
హుహు.
టూ సీఆర్ అయితే వచ్చింది.
ఓకే. రాము రాథోడ్ పార్టీ గూడా ఇచ్చాడు అందరికి.
యాహ్! <laughs> ఆ!
వాళ్ళ దగ్గరున్న వాళ్ళకి గూడా చాలా పార్టీ ఇచ్చి గ్రాండ్‌గా చేసుకున్నాడు. బిగ్ బాస్‌కెళ్ళే ముందు.
అలా ఏం లే. బిగ్ బాస్‌కెళ్ళే ముందా? ఓకే. ఓకే. ఓకే.
అవార్డ్ తీసుకున్నాడు గదా! వెళ్ళేసి.
దుబాయ్‌కి యాక్చువల్లీ గామా అవార్డ్స్‌లో Ranu Bombai Ranu సాంగ్‌కి folk song of the year award ఇచ్చారు.
దుబాయ్‌కెళ్ళి అవార్డ్. అవును.
సో అది తీసుకోవడం కోసం రాము వెళ్ళాడు. యాక్చువల్లీ నేను కూడా వెళ్ళాలి కానీ నాకు పాస్పోర్ట్ లేదని నేను ఆగిపోయాను.
అయ్యో! మీకు పాస్పోర్ట్ ఓకే.
నేను పాస్పోర్ట్ చేయించుకోలేదు. సో ఆ కారణం వల్ల నేను ఆగిపోయా. అది లే లేదని అంతే హడావిడి ఇంకా రాము వెళ్ళేసి వచ్చిండు.
ఓకే.
సో బ- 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 ఇంతవరకు గామా అవార్డ్స్లో ఫోక్ సాంగ్కి రావడం అనేది ఇంతవరకు జరగలేదండి.
గ్రేట్.
ఇదే ఫస్ట్ టైం జరిగింది.
కానీ ఎందుకు రాదండి? ఇప్పుడు ఓన్లీ not మన తెలంగాణ స్టేట్ వాళ్ళే కాదు కదా, లాంగ్వేజ్ రాని వాళ్ళు కూడా రాను అని చేయి ఊపుతున్నారు. <laughs> ఇంగ్లీష్ వాళ్ళు, ఫారినర్స్, ఇంటర్నేషనల్ సాంగ్ అయిపోయింది అది.
అవును. చా అంటే జపాన్, చైనా, యుఎస్, యూకే, ఒక కంట్రీ అని ఏం లేదు, అన్ని కంట్రీస్లో రిలీజ్ అవుతున్నాయి. ఇంకొక మెయిన్ ఆశ్చర్యమైన విషయం ఏంటంటే రివ్యూస్ ఇస్తున్నారు. అక్కడ వాళ్ళు రివ్యూస్ ఇచ్చేవాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు కూడా అది Ranu Bombai Ranu సాంగ్ విని ఆ లాంగ్వేజ్ వాళ్ళు అక్కడ రివ్యూస్ ఇస్తున్నారు దీని మీద. అది చాలా హ్యాపీగా అనిపించింది నిజంగా. అంటే ఎంత ఏ మాకు తెలుగు పాట, అది ఒక ఫోక్ సాంగ్, తెలంగాణ మట్టి పాట ఇంత ప్రపంచం అంతా తిరగడం అనేది నిజంగా అసలు మేము సో బ్లెస్డ్ యాక్చువల్లీ. మేము ఎవ్వరం ఎక్స్పెక్ట్ చేయంది. అంటే మా అందరికీ ఎంత కిక్ ఉందంటే ఒక బాహుబలి రాజమౌళి గారు తీసి ఎంత పెద్ద హిట్ కొట్టారో వరల్డ్ వైడ్గా, మా ఫోక్ ఇండస్ట్రీకి కూడా రాను బొంబాయి రాను లాంటి సాంగ్ ఇట్లా అంటే ఈ మా తెలుగు మా ఫోక్ ఇండస్ట్రీలో రాను బొంబాయి రాను ఒక బాహుబలి అండి ఇప్పుడు ప్రజెంట్ అయితే.
Pan India folk
Yeah, pan India and pan pan world కూడా అయిపోయింది అలా.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే Hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit T V యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit T V app ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Shaurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.